అధికారంలోని ఎన్డీఏ సర్కార్కు ప్రభుత్వ ఉద్యోగులు పోరాటానికి సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలో జేఏసీగా ఏర్పడిన ప్రభుత్వ ఉద్యోగులు కీలకమైన డిమాండ్లు పరిష్కరించాలని అల్టిమేటం జారీ చేశారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై రూట్ మ్యాప్ ప్రకటించాలని, తక్షణమే పీఆర్సీ కమిషనర్ నియామకం చేపట్టాలని ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు జేఏసీ డిమాండ్ చేసిందండి. పెండింగ్ డిఎల్ను సత్వరమే చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. ఉద్యోగుల అసంతృప్తి అర్థం చేసుకోవాలని, తమ సమస్యలపై దృష్టి సారించాలని AP NGO JAC chairman A Vidyasagar demand చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న ప్రభుత్వ ఉద్యోగులు సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే కార్యాచరణ ప్రకటించాలని కోరారు. అలాగే ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల ఐక్య కార్యాచరణ సమితి జేఏసీ నూతన చైర్మన్గా Vidyasagar, deputy secretary general DV Ramana ఎన్నిక జరిగింది. ఎన్నిక అనంతరం ఎన్జీఓ హోంలో జరిగిన సమావేశంలో విద్యాసాగర్, డివి రమణ మాట్లాడారు. అపరిష్కృతంగా ఉన్న తమ సమస్యలను నిర్ణీత వ్యవధిలో పరిష్కరిస్తామని కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించారని గుర్తు చేశారు. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి దయనీయంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, గత ప్రభుత్వం పెట్టిన 27,000 కోట్ల బకాయిలను చెల్లించాలని జేఏసీ చైర్మన్ విద్యాసాగర్ డిమాండ్ చేశారు. ఇప్పటికే 3 డిఏలు ప్రభుత్వం నుంచి రావాల్సి ఉందని, జూలైలో 4వ డిఏ ప్రకటించాల్సి ఉందని గుర్తు చేశారు. కీలక రంగాల్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని కోరారు. నూతన పీఆర్సీ కమిషనర్ నియామకం, డిఏల మంజూరు, సరెండర్ లీవ్ల చెల్లింపు, క్వాంటం పెన్షన్ విధానంలో మార్పులు, ఉద్యోగుల ఆరోగ్య సేవల కోసం ఉద్యోగుల నుంచి సేకరిస్తున్న నిధులను సరాసరి ఆసుపత్రుల ఖాతాలకు జమ చేసేలా మార్పులు చేయడం వంటి డిమాండ్లు ఏపీ ఉద్యోగుల జేఏసీ డిమాండ్ చేసింది. అలాగే పదవి విరమణ వయసు 62 ఏళ్లకు పెంచడంతో ఈ అవకాశం సహకార గురుకుల పాఠశాల ఉపాధ్యాయులకు వర్తింపచేయాలని, కరోనా సమయంలో మరణించిన ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబ సభ్యులకు పంచాయతీరాజ్ వ్యవస్థలో కారుణ్య నియామకాలు చేపట్టాలని కోరారు.